అండి, welcome to Sri Lakshmi Sarees City Market YouTube channel అండి. ఈరోజు మనం చూపించే వీడియో వచ్చేసి చాలా చాలా స్పెషల్ గా అనేది ఉండబోతుంది. ఐటమ్ కూడా చూసుకుంటే చాలా లేటెస్ట్ డిజైన్, మంచి ట్రెండీ కలెక్షన్ అనేది తీసుకొచ్చేసామండి. అలాగే మన షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాపు, రెండు షాపులు మన పక్క పక్కనే ఉంటాయి. మూడో నెంబర్ షాప్ వచ్చేసి మనకంతా కూడా ఏంటంటే శారీస్ కలెక్షన్ అనేది ఉంటుందండి. శారీస్ కలెక్షన్ వచ్చేసి 175 రూపాయల కాడ నుంచి మన దగ్గర పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, అలాగే క్యాటలాగ్ శారీస్, వాషబుల్లో దాదాపు ఒక 4-5 రకాలు అలా మన దగ్గర ఫుల్ ఐటమ్ అనేది ఉంటుంది. అలాగే రెడీమేడ్ కూడా చూసుకుంటే మన దగ్గర టాప్స్ కలెక్షన్ వచ్చేసి 120 నుంచి అనేది స్టార్ట్ అవుతుందండి. లెగ్గిన్స్ వచ్చేసి 85 రూపీస్, చున్నీ వచ్చేసి 50 రూపీస్ కాడ నుంచి మన దగ్గర అన్ని ప్రైజెస్ లో అనేది మంచి బల్క్ ఐటమ్ అనేది ఉంటుంది. రీసేలర్స్ కి అయితే ఎప్పుడు కూడా ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుందండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి మొత్తం కూడా ఏంటంటే ఫ్యాన్సీ క్యాటలాగ్ శారీస్. క్యాటలాగ్ శారీస్ లోనే చాలా మంచి డిజైన్స్ అండి. ఇప్పుడు ఫస్ట్ మనం చూపించే డిజైన్ వచ్చేసి చూడండి, చక్కగా ఇలా బాక్స్ ఐటము, క్యాటలాగ్ ఐటము, అందులోనూ మనకి బాలాజీ స్వప్న బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ అంటేనే ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందేనండి. కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి, క్వాలిటీ కూడా చూస్తే చాలా బాగుంటుంది, హెవీగా అనేది వస్తుంది. శారీ లెంత్ కూడా చూసుకుంటే మనకి 6 పైన అనేది పక్కా కటింగ్ తో అనేది వస్తుందండి. అంత మంచి శారీస్ లో కూడా మనకి డిజైన్ అయితే ఇంకా హైలైట్ అనేది ఉంటుంది. మనకి చూడండి చక్కగా శారీ డిజైన్ మొత్తం కూడా చూసుకుంటే మొత్తం కూడా షిమ్మర్ లైన్స్ అండి. Shimmer plus satin lines. Design చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే మనకి ఫాయల్ డిజైన్ అనేది వస్తుందండి. ఫాయిల్ లోనే మనకి ఫ్లవర్ బంచెస్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. కలర్ చార్ట్ కూడా చూసుకుంటే 6 కలర్స్, 6 కలర్స్ కూడా మనకి మంచి పేస్టల్ కలర్స్. కలర్స్ చూడండి అసలు ఎంత హైలైట్ ఉన్నాయంటే మనకి ఆర్మీ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలాగే ఆనియన్ పింక్, మనకి గ్రే లోనే కొంచెం బ్లూయిష్ గ్రే అనేది వస్తుందండి. సపోటా కలరు, రామా కలరు, అలాగే ఆరెంజ్ కలర్ అండి. మనకి శారీ డిజైన్ ఎంత హైలైట్, బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్ అనేది వచ్చేసిద్దండి. అసలు బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగుందంటే మనకి ఈ బ్లౌజెస్ బయట కొనాలి అంటేనే చాలా ప్రైజెస్ లో అనేది వేర్ చేస్తున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో శారీ విత్ బ్లౌజ్, అది కూడా హెవీ బ్రాండెడ్ ఐటమ్ వచ్చేసి 349 రూపాయలండి. ఇలా 6 కలర్ చార్ట్ వస్తుంది. కలర్ చార్ట్ మొత్తం కూడా తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండదండి. రీసేలర్స్ కి సపోర్ట్ కోసం చాలా తక్కువ ప్రైస్ లో మనం ఏంటంటే కొంచెం చాలా మంది ఏంటంటే కొద్దిగా ఎక్కువ ప్రైసెస్ లో తీసుకునే వాళ్ళకే మనకి ఏంటంటే మీకు సెట్ వైజ్ తీసుకోవాలి, అలా తీసుకోవాలి, ఇంత బడ్జెట్ లో అనేది ఉంటుంది. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో అలా ఏం కాదండి. ఇన్ని సెట్లు తీసుకోవాలన్న రూల్ ఏం లేదు. మీకు ఒక సెట్ కావాలా హ్యాపీగా తీసేసుకోండి. అది కూడా మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెట్టామో అదే ప్రైస్ లో అనేది కంపల్సరీ ఇస్తాము. ఐటమ్ అయితే అస్సలు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. మనకి బ్లౌజెస్ కూడా చూడండి, శారీ మీద డిజైన్ మనకి ఫ్లవర్ బంచెస్ వస్తాయి కదండి. ఫ్లవర్ బంచెస్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ కూడా చాలా హెవీగా అనేది వస్తుంది. మంచి ఐటమ్ మీరు మీల దగ్గర సేల్ చేయాలి అన్నా గానీ మంచి ప్రాఫిట్ తో అనేది పక్కాగా సేల్ చేయొచ్చండి. అంత మంచి ఐటమ్ అస్సలు మిస్ అవ్వద్దు.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. అందులోనూ మనకి జైవీర్ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. డిజైన్ అయితే చాలా మంచి డిజైన్ అండి. చాలా మంది అడుగుతున్నారు ఫ్లోరల్ డిజైన్ లో కొంచెం సింపుల్ గా హెవీగా ఉండేటట్టు అనేది కావాలి అని చెప్పేసి, అందుకని చెప్పేసి మనం ఫుల్ జార్జెట్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే చూడండి చాలా అంటే చాలా స్మూత్ గా అనేది ఉంటుంది. డిజైన్ చూసుకుంటే శారీ మొత్తం కూడా మనకి ఫుల్ గా చిన్న కడీ బార్డర్ స్టైల్లో వచ్చేసి శారీ మొత్తం కూడా ఏంటంటే ఫుల్ ఫ్లోరల్ డిజైన్ అండి. అది కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా మల్టిపుల్ కలర్స్ తో అనేది వస్తుంది. శారీ కలర్స్ చూసుకుంటే మనకి 8 కలర్స్, 8 కలర్స్ కూడా ఏంటంటే మంచి పేస్టల్ కలర్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు మీల దగ్గరికి తీసుకెళ్లి సేల్ చేసినా గానీ పక్కాగా మీకు మంచి ప్రాఫిట్ తో సేల్ అవుతుంది. కొంచెం ఫాస్ట్ మూవింగ్ అనేది ఉంటుంది. అందులోనూ మనకి ఇలాగా బ్రాండెడ్ ఐటమ్ కదండి. చక్కగా ప్రతి శారీ కూడా చూడండి సింగిల్ క్యాట్లాగ్ అనేది వస్తుంది. డిజైన్ ఎంత వెరైటీగా ఉందో. పళ్ళు బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్ అనేది అయిపోయిందండి. పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి మనకి ఎంత హైలైట్ ఉందంటే నేను క్యాట్లాగ్ లో చూపిస్తాను. ఎందుకంటే మీకు ఏంటంటే శారీస్ ఓపెన్ చేస్తే ఫోల్డ్ పోయింది అనుకోండి, మీరు మీల దగ్గర సేల్ చేయాలి అన్న కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను క్యాట్లాగ్ లో చూపిస్తున్నాను. చక్కగా గ్రే కలర్ మీద చూడండి శారీ మొత్తం కూడా ఫుల్ గా ఫ్లోరల్ డిజైన్ అండి. అది కూడా ఏంటంటే 3-4 కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి శారీకి కడీ బార్డర్ ఉంటుంది కదా, అదే కలర్ లో ఇలా హెవీ డిజైన్ అండి. పళ్ళు కూడా చూసుకుంటే టజిల్స్ కూడా చాలా హెవీగా, అది కూడా సాటిన్ టజిల్స్ అనేవి వచ్చేసినాయి. బ్లౌజ్ అయితే చూడండి చక్కగా మంచి డైమండ్ షేప్ లో డైమండ్ డిజైన్ తో ఫుల్ కాంట్రాస్ట్ కలర్ అండి. ఇంత మంచి కలెక్షన్ అనేది ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కోసమని ప్రత్యేకంగా 359 రూపాయలు సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి. కలర్ చార్ట్ కూడా చూసుకుంటే చూడండి మనకి చక్కగా రమా గ్రీన్ లోనే లైట్ కలర్ అండి. అలాగే baby pink colour, grey colour, onion pink అండి. అలాగే మనకి చూసుకుంటే రామా గ్రీన్ లోనే డిఫరెంట్ కలర్ చార్ట్ అండి. Peach colour, parrot green colour, orange colour, ఇలా డిఫరెంట్ కలర్స్ తో అనేది వస్తుంది. ఎవ్వరు కూడా ఐటమ్ అనేది మిస్ అవ్వద్దండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మన వీడియో స్పెషాలిటీ తెలిసిందే కదండి. ప్రతి వీడియోకి the best comment అనేది గివ్ అవే అనేది పంపిస్తాము. నేను ఈ వీడియోలో కూడా గివ్ అవే విన్నర్ ఎవరు, లాస్ట్ టైం విన్నర్ ఎవరు అనేది నేను లాస్ట్ లో అనేది చెప్తాను. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి మంచి బ్రాండెడ్ ఐటమ్ లో మంచి డిజైన్ అండి. అసలు ఎంత బాగుందంటే శారీస్ చూడంగానే సూపర్ ఉంది అనే కలెక్షన్ అండి. మనకి F4U branded item అనేది వస్తుంది. F4U branded item లోనే డిజైన్ చూడండి ఎంత హైలైట్ అంటే అసలు చాలా బాగుంటదండి. మొత్తం కూడా ఏంటంటే మనకి చక్కగా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్, అలాగే ఇలాగ చిన్న ఫ్లవర్ బంచెస్, అది కూడా ఏంటంటే మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. శారీ కలర్ కి ఫుల్ కాంట్రాస్ట్ లో మనకి డిఫరెంట్ గా బంచెస్ అనేవి వస్తాయి. అలాగే బార్డర్ చూసుకుంటే మనకి చిన్న కడి బార్డర్, బార్డర్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే మనకి సాటిన్ ప్లస్ ఏంటంటే విస్కస్ బార్డర్ అండి. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్.
అందులోనూ మనకి అందరూ వెయిట్ చేస్తున్న ఐటమ్ అండి FRU branded item. మనకి FRU branded item అంటేనే చాలా మందికి ఐడియా ఉన్న ఐటమ్ అండి. ఎందుకంటే ఇది క్వాలిటీ హైలైట్ వస్తుంది, డిజైన్స్ చాలా బాగుంటాయి. అలాగే లెంత్ కూడా చూసుకుంటే చూడండి, మనకి పక్కా 630 కటింగ్ అనేది పక్కా కటింగ్ తో అనేది వస్తుంది. అలాంటి మంచి ఐటము. అసలు కలర్ కాంబినేషన్స్ అయితే మంచి ట్రెడిషనల్ కలర్స్, అందులోనూ కొత్త కలర్ కాంబినేషన్స్ అండి. ఇంతకు ముందు ఏ శారీస్ కూడా ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అనేవి పక్కాగా రాలేదు. అంత మంచి కలర్ కాంబినేషన్ తో చాలా హైలైట్ డిజైన్. మనకి డిజైన్ చూడండి, ప్రతి శారీకి కూడా మీరు మీళ్ళ దగ్గరికి తీసుకెళ్లి చక్కగా సేల్ చేయొచ్చండి. ఎందుకంటే మీ పక్కన ఎవరైనా కాంపిటీషన్ ఉన్నా కానీ వాళ్ళతో ఐటమ్ అనేది కలవదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే క్వాలిటీస్ బాగుంటాయి, ప్రైజెస్ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరికి బడ్జెట్ ప్రైజెస్ లో అనేది ఉంటుంది. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 399 రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. దయచేసి సింగిల్స్ ఇవ్వట్లేదని ఎవ్వరు ఏమనుకోద్దండి, ఎందుకంటే మనకి సింగిల్ పార్సిల్ చేసేంత టైం ఉండట్లేదు. అందులోనూ ఏంటంటే మాక్సిమం అందరూ కూడా ఏంటంటే సెట్ వైజ్ తీసుకుంటున్నారు, సింగిల్స్ అనేవి మన దగ్గర ఉండట్లేదు. లేదు అనుకుంటే సింగిల్స్ కావాలి అనుకుంటే కంపల్సరీ షాప్ అనేది విజిట్ చేయండి. వీడియోలో పెట్టిన ఐటమే కాకుండా ఇంకా చాలా ఐటమ్ అనేది ఉంటుంది. మీకు సింగిల్ శారీస్ కావాలన్నా ఎన్ని శారీస్ కావాలన్నా కానీ కంపల్సరీ అనేది తీసుకోవచ్చు. అలాగే మనకి కలర్ కాంబినేషన్ చూడండి, చక్కగా మంచి బాటిల్ గ్రీన్ కి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. నావీ బ్లూకి వచ్చేసి pink colour combination, snuff colour కి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. వైన్ కలర్ కి వచ్చేసి మనకి రమా గ్రీన్ కలర్ అండి. అలాగే మెహందీ గ్రీన్ కి వచ్చేసి pink colour combination, peacock blue colour కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. వైలెట్ కలర్ కి వచ్చేసి ప్యారెట్ గ్రీన్, మెరూన్ కలర్ కి వచ్చేసి బాటిల్ గ్రీన్. ఇలా 8 కలర్స్. అస్సలు మంచి ఐటమ్ అండి. మీకు పక్కాగా చెప్తున్నాను కదా, ఈ ప్రైస్ లో ఈ ఐటమ్ అనేది మీకు బయట ఎక్కడా కూడా ఉండదు. అంత మంచి ఐటమ్ ఇంత తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నాము. మనకి బ్లౌజు పళ్ళు కూడా చూసుకుంటే చూడండి, చక్కగా పళ్ళు అనేది ఇలా హెవీ డిజైన్, డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా పెద్ద పళ్ళు అనేది వస్తుందండి. బ్లౌజ్ అయితే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ అండి. ఫుల్ కాంట్రాస్ట్ వచ్చింది ఒక ఎత్తు అయితే, బ్లౌజ్ మొత్తం కూడా చూడండి మనకి శారీ బోర్డర్ లో చక్కగా చూడండి, సాటిన్ లైన్స్ విస్కస్ లైన్స్ ఎలా అయితే ఉన్నాయో మనకి బ్లౌజ్ మొత్తం కూడా ఇలా అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. చాలా మంచి ఐటమ్, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. మన వీడియో అనేది కూడా కంపల్సరీ స్కిప్ చేయకుండా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఐటమ్ కూడా ఏంటంటే మంచి బ్రాండెడ్ ఐటమ్, చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేది చూపిస్తున్నాను. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి మంచి క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఆ డిజైన్ చూసుకుంటే ఏంటంటే మనకి ఫుల్ గా ఏంటంటే మంచి ఫ్యాన్సీ డిజైన్ లాగా అనేది ఉంటుంది. ఫుల్ వాషబుల్ క్లాత్ అండి. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్. మనకి అది కూడా ఏంటంటే ఇలా బాక్స్ కలెక్షన్ లో మంచి బ్రాండెడ్ కలెక్షన్ లో అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఫుల్ లేజర్ క్వాలిటీ అండి. లేజర్ క్వాలిటీ వచ్చేసి బోర్డర్ అనేది శారీ మీద మొత్తం కూడా మనకి ప్రింటెడ్ స్టైల్లో అనేది వస్తుందండి. ప్రింట్ కదా పోతుందేమో అనుకుంటారు, కానీ అలా ఏముండదు. మనకి రెండు వైపులా చూడండి చక్కగా నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మనకి ఇది వచ్చేసి పైన డిజైన్, అలాగే లోపల కూడా మనకి పైన ఎలా అయితే ఉంటుందో లోపల ప్రింట్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. కాబట్టి మనకి ఎన్ని వాష్లు చేసినా వాష్ లో కూడా డిజైన్ అనేది అస్సలు పోదండి. అంత మంచి ఐటము. అలాగే కలర్స్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ కలర్స్ అండి. మనకి ఏంటంటే అటు పేస్టల్ కలర్స్ కాదు, అలా అని మనకి ఏంటంటే కొంచెం డార్క్ కలర్స్ కాకుండా డిఫరెంట్ గా కొత్త కలర్ కాంబినేషన్స్ అండి. మనకి ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. అలాగే స్నఫ్ కలర్ లోనే డిఫరెంట్ కలర్ చార్ట్ అనేది వచ్చేసింది. గ్రే కలరు, ఇది వచ్చేసి మనకి ఇటుకరాయిలోనే కొంచెం డార్క్ ఇటుకరాయి కలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఎలిఫెంటా గ్రే కలరు, అలాగే మెహందీ గ్రీన్. ఇలా 6 కలర్ చార్ట్ అనేది వస్తుందండి. శారీ మొత్తం డిజైన్ కూడా చూసుకుంటే చూడండి, నేను చక్కగా లాంగ్ లెంత్ లో కూడా చూపిస్తాను. శారీ అయితే క్వాలిటీ అయితే అసలు ఎంత బాగుందంటే పట్టుకుంటే చాలా స్మూత్ గా అనేది ఉందండి. శారీ అసలు చూడండి, మీరు కట్టుకున్నా గానీ అసలు ఎంత లైట్ వెయిట్ గా దూది పట్టుకుంటే మనకి ఎలాంటి ఫీలింగ్ అయితే వస్తుందో అలాంటి ఫీలింగ్ అనేది వస్తుందండి. అంత స్మూత్ క్వాలిటీ, మనకి ఫుల్ లేజర్ క్వాలిటీ. డిజైన్ చూసుకోండి, మనకి కింద వచ్చేసి ఇలాగా చాలా పెద్ద బార్డర్ అనేది వస్తుంది, పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్, మొత్తం కూడా మనకి ఇలాగా లీఫీ ప్యాటర్న్ తో శారీ మొత్తం కూడా రన్ అవుతుంది. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, నేను క్యాట్లాగ్ లో చూపిస్తాను. చాలా డిఫరెంట్ గా, చాలా మంది ఏంటంటే హెవీ డిజైన్స్ అనేవి ఎవరు కూడా కొంతమంది ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే మనకి ఇలాగ సింపుల్ డిజైన్ అండి. మొత్తం బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసి అక్కడక్కడ ఇలా ఫ్లవర్ బంచెస్, మనకి శారీ మీద ఎలా అయితే బంచెస్ వస్తాయో లీఫీ బంచెస్, అలా బంచెస్ అనేవి చాలా సింపుల్ గా అనేది వస్తుంది. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో ప్రత్యేకంగా మన రీసేలర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం అని 349 రూపాయలు సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా చాలా అందరికీ కూడా ఫేవరెట్ డిజైన్ అని చెప్పుకోవచ్చు అండి. అలాంటి మంచి డిజైన్ లో మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే చూడండి, క్లాత్ అనేది మొత్తం కూడా ఏంటంటే మనకి మౌస్ జార్జెట్ అండి. మౌస్ జార్జెట్ లోనే మంచి షైనింగ్ అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా చాలా స్మూత్ గా ప్లస్ లైట్ వెయిట్ గా హెవీ క్వాలిటీతో అనేది వచ్చేసిందండి. అది కూడా అందరికీ ఫేవరెట్ బ్రాండ్ అండి, లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్, చాలా మంచి ఐటమ్. మనకి కలర్ చార్ట్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే 8 కలర్ చార్ట్ అండి. 8 కలర్స్ కూడా చూడండి, మొత్తం కూడా మనకి పేస్టల్ కలర్స్, బార్డర్ కూడా చూసుకుంటే డార్క్ కలర్స్ కాకుండా మనకి ఎక్కడైనా సరే ఏ క్యాటలాగ్ లోనైనా శారీ అనేది డార్క్ వచ్చింది అనుకోండి, బార్డర్ అనేది లైట్ కలర్ చార్టు, లేదు శారీ లైట్ అనుకుంటే బార్డర్ డార్క్ అనేది వస్తుంది. కానీ ఈ శారీస్ లో పర్టికులర్ గా మనకి శారీ లైట్ కలర్ ఉంటుంది, అలాగే బార్డర్ కూడా చూసుకుంటే లైట్ కలర్ కాంబినేషనే, కానీ శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది చాలా డిఫరెంట్ గా వస్తుందండి. కలర్స్ అయితే నేనే చెప్పలేకపోతున్నా కలర్ నేమ్ అనేది, అంత కొత్త కలర్స్, చాలా మంచి కలర్స్ అనేవి వచ్చినాయి. మనకి శారీ డిజైన్ ప్లస్ బార్డర్ ఎంత హైలైట్, అసలు క్లాత్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపిస్తుందండి, అంత మంచి క్లాత్ అనేది వచ్చేసింది. డిజైన్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే మనకి చక్కగా లీఫీ డిజైన్, అది కూడా పెద్ద పెద్ద కొమ్మల డిజైన్ టైప్ లో అనేది వచ్చేసింది. క్వాలిటీ అయితే అసలు చాలా బాగుందండి. మీకు ఈ క్వాలిటీ అనేది ప్రతిసారి కూడా రాదు, ఎప్పుడన్నా ఒకసారి అనేది వచ్చింది, అంత మంచి క్వాలిటీ. అలాగే మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, మనకి బోర్డర్ మీద కూడా చూడండి చక్కగా డిజైన్ అనేది సెల్ఫ్ డిజైన్ మనకి ఈ కలర్ మీద బాగా కనిపిస్తుంది చూడండి. చక్కగా స్నఫ్ కలర్ మీద మనకి బోర్డర్ కూడా చక్కగా సెల్ఫ్ డిజైన్ తో వచ్చింది. అలాగే మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ తో ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది. పళ్ళులు అయితే ఇంకా హైలైట్ అండి. మొత్తం కూడా మనకి ఇక్కత్ స్టైల్లో అసలు చాలా డిఫరెంట్ గా అనేది వచ్చేసింది. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో ఇంత మంచి ఐటమ్ కూడా మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 479 రూపాయలు. సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ఐటమ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. మీకు ఈజీ ప్రాఫిట్, పక్కా గ్యారంటీతో సేల్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఐటమ్ అయితే మీకు బయట ఎక్కడా కూడా ఈ ప్రైస్ లో అనేది రాదండి. ఈ రోజు నేను ఇచ్చే ప్రైస్ మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. మీకు ఎక్కడా లేని ప్రైస్ అనేది ప్రత్యేకంగా, అది కూడా లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్. మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అని అంటేనే చూడండి చక్కగా 630 కటింగ్ అనేది పక్కాగా వస్తుంది. క్వాలిటీ కూడా బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి ఫస్ట్ క్వాలిటీ అనేది వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ డిజైన్ అండి. అది కూడా ఏంటంటే మనకి మంచి జిమ్మిచూ శారీస్ లో ఒరిజినల్ క్వాలిటీ మీద డిఫరెంట్ డిజైన్ తో అనేది వస్తుందండి. ఇవి కలర్స్ కూడా చూసుకుంటే మనకి పేస్టల్ కలర్స్, అలాగే బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. శారీ క్వాలిటీ చూసుకుంటే చూడండి ఒరిజినల్ జిమ్మిచూ అండి. జిమ్మిచూ మీద మనకి ఇలాగా డిజైన్ వస్తుంది. అంతా కూడా ఏంటంటే హీటెడ్ ఫాయిల్ ప్రింట్ తో అనేది వస్తుంది. అలాగే మనకి ఈ లైన్స్ అనేవి మాత్రం శారీ వీవింగ్ లోనే వస్తుందండి. ఫుల్ వాషబుల్ ఐటమ్. మనకి చూడటానికి ఏంటంటే చక్కగా మంచి ఫ్యాన్సీ శారీస్ లాగా అనిపిస్తుంది, కానీ ఫుల్ వాషబుల్ ఐటమ్. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి మొత్తం కూడా మనకి ఫుల్ గా ఏంటంటే జిమ్మిచూ మీద ఇలాగ లైన్స్ ప్యాటర్న్ అనేది వస్తుంది. శారీ కూడా మనకి ఇదే లైన్స్ అండి. ఇవి ఎంత వాష్ అన్నా చేయండి మీకు చెక్కు చెదరవు. క్వాలిటీ అనేది కూడా చాలా బాగుంటుంది, ఒరిజినల్ జిమ్మిచూ కాబట్టి. అలాంటి జిమ్మిచూలోనే అసలు హ్యాండ్స్ కి అయితే చూడండి చక్కగా మీరు ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకొని కుట్టించుకున్నా గానీ మనకి సరిపోతుంది, అంత హెవీగా అనేది వస్తుంది. అలాగే కట్ బార్డర్ చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ అండి. ప్రైస్ కూడా చూసుకుంటే మనం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నాము. మన శ్రీలక్ష్మి శారీస్ లో ఇంతవరకు చూపించిన ప్రతి కేటలాగ్ కూడా చూడండి. మీరు బయట క్వాలిటీకి ఫస్ట్ ఏంటంటే మీరు ప్రైజెస్ చూడొద్దండి, క్వాలిటీ చూడండి, బ్రాండెడ్ చూడండి. నాకేంటంటే నేను మామూలుగా పెట్టేది ఇదే, ఇప్పుడు సేమ్ ఇదే డిజైన్ ఉందండి, మనకి ఒక 3-4 క్వాలిటీస్ లో అనేది వస్తుంది. కానీ మనం తీసుకొచ్చే క్వాలిటీ వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ రాగానే అనేది తీసుకొస్తామండి. మీరు ఏంటంటే బయటతో కంపేర్ చేసి చూసినా ప్రైజెస్ మాత్రం చూడొద్దండి, క్వాలిటీ అని చూడండి. ఎందుకంటే మీకు క్వాలిటీ బాగుందనుకోండి, ఒక 10 రూపీస్ మీరు ఎక్స్ట్రా చెప్పినా కానీ మీ కస్టమర్ అనేవాళ్ళు మీ దగ్గర తీసుకుంటారు. మీ కస్టమర్ కూడా ఏంటంటే పక్కకి వెళ్లకుండా రిపీటెడ్ గా మీ దగ్గరే తీసుకుంటారు. శారీ లెంత్ ఉండాలి, అలాగే క్వాలిటీ ఉండాలి, ప్రైస్ కూడా మనం ఇచ్చే క్వాలిటీకి తగ్గట్టుగా ఉండాలండి. అలాంటి మంచి ఐటమ్ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 549 రూపాయలండి.
549 రూపాయలండి. మనకి 6 కలర్స్ కూడా చూడండి. వేర్ చేస్తే మంచి క్లాసీ లుక్ తో, హెవీ లుక్ తో అనేది వస్తుంది. ఐటమ్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దండి, చాలా మంచి ఐటము. అలాగే చెప్పాను కదండి, మనం ఏంటంటే లాస్ట్ టైం మన వీడియోలో గివ్ అవే విన్నర్ పేరు అని చెప్పేసి తన పేరు వచ్చేసి కృష్ణ నాదెళ్ళ అని చెప్పేసి ఉందండి. తన పేరు కూడా వచ్చేసి కింద మనకి కామెంట్ లో తన పేరు కూడా చెప్పారు, ఎన్ కృష్ణవేణి రైల్వే క్వార్టర్స్ గుంటూరు అని పెట్టారండి. ఆ సిస్టర్ మీరు ఏంటంటే నాకు కాంటాక్ట్ చేయండి. నన్ను కాంటాక్ట్ చేసేసి మీరు మీ అడ్రస్ పెడితే కంపల్సరీ నేను గివ్ అవే అనేది పంపిస్తాను. చూసారు కదా. అలాగే ఈరోజు మన వీడియో చూసారు కదండి, అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి, గివ్ అవే అనేది తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే మన ఛానల్ కూడా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.